సో మరి నైట్ అంతా నిద్రపోండి ఎనిమిది గంటలు నిద్ర లేకపోతే మీకు ఇదైపోతుంది అదైపోతుంది ఇవన్నీ తప్ప సార్ నాలుగు గంటలు నిద్రపోయి మనకంటే యాక్టివ్గా ఉండేవాళ్ళు ఉండారు టెన్ అవర్స్ నిద్రపోయి ఆవిడిస్తా ఓ ఒక యాంకర్ అయితే నాట్ బిలీవ్ నేను మాట్లాడుతూ ఉంటే కడుపు చూసుకుంటా ఉంది మళ్ళీ ఆమె టైం వచ్చి మళ్ళీ కడుపు తెలుస్తా ఉంది నేనైతే సార్ పగలబడి నవ్వుతున్నాను నాకు నిద్ర పట్టేట్లేదు ఆశ్చర్యం ఇంపార్టెంట్ సబ్జెక్ట్ పాపం వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకు కూడా ఎనర్లే ఉంది ఇంపార్టెంట్ నేను మాట్లాడేటివన్నీ డైరెక్ట్ గా యాంకర్స్ కి అవసరమైన వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు మనం మాట్లాడే సపరేట్ గా పొలిటికల్లో ఇట్లా కాదు కదా జనరల్ గా ఇంట్లో ఉండే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ సైకాలజీ పిల్లలు హ్యాపీ వీటే కదా మాట్లాడేది అయినాటి పాప ఎంత స్ట్రెస్ లో ఉండి ఆ ఎనిమిది గంటలలో ఉండిందో లేదు పది గంట నిద్రపోయి కూడా ఉండిందో ఒక గంట తక్కువ నిద్ర పోయినా అనుకోని అనుకోని వంద సార్లు అనుకోని నిద్రపోతా ఉందో ఏమో తెలియదు అదే అవుతుంది సార్ యాక్చువల్లీ బాగా రుద్ది సార్ ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర లేకపోతే మీకు దీర్ఘకాలిక డిప్రెషన్ వస్తుంది వస్తుందని చెప్పి దాని వల్ల ఏంటంటే నిద్ర పోలేదనే ఆందోళన ఎక్కువ ఆ అదే చెప్పింది టెస్ట్ లన్నీ చేసి నాకు దానికి ఏదో భుజం నొప్పి ఉంటే లేదన్నారే జబ్బులు అని ఆందోళనతో మల్ల మల్ల పోతా ఉంటారు అదే అయిపోయింది చాలా ఇంట్రెస్ట్ పోతారమ్మా ఎంత ప్లాన్ చేసుకుంటారు ఆ బెంగళూరు పోవాలంటే ఎవరు కారు ఎక్కడ ఎక్కడ భోజనం ఎక్కడ నిలబాలా రెండు వందలు చీచి ఉట్టడు కాసుకొని అదంతా రాపించుకొని ఓ పది రకాల మందులు తీసుకొని సార్ మల్ల ఇప్పుడు రావాలి సార్ అంటాడు నేను ఫ్రెండా రోజు తిరిగే దానికి సార్ మిమ్మల్ని చూడకుండా ఏం చేయాలనేది ఇంట్రెస్ట్ గా పోతారు హాస్పిటల్ కి ఒక గంట సేపు వాకింగ్ చేయొచ్చు మీ పక్కనే మీ ఊరిదిలోనే మీ పక్కనే పార్క్ లోను వాకింగ్ కూడా కాదు జపనీస్ వాకింగ్ నేను ముందు చెప్తాను హార్ట్ హార్ట్లో కొట్టుకోవాలి పాలిటేషన్ అప్పుడు వర్షం పడితే కాలువలు క్లీన్ అయినట్లు మొత్తం లోపల బ్లాక్స్ ఉన్నాయి పోతాయి మీరు రైట్ ఫుడ్ తింటే ఇంకా బ్యూటిఫుల్ ఎండార్ఫిన్స్ రిలీజ్ అయితాయి బ్రెయిన్ లో అవి హ్యాపీగా ఎక్కడో విన్నాను మగపిల్లలు మొలతాడు కడతారు కదా సార్ వాళ్ళు లావ్ అయిపోకుండా కడతారు అని విన్నాను నిజమే సార్ లావ్ అంటే లావ్ అయితే ఎంత తీపి లావు అయ్యేటప్పుడు ప్యాంట్లే లా మోతావు కంటే అది కాదు మొలతాడు ముందంత పంచీలు కట్టుకునేవాడు అవును పంచీలకు పట్టు కట్టుకోవాలా దాన్ని తిప్పుకోవాలా దాన్ని ముడేసుకోవాలా దాన్ని మర్చుకోవాలా దానికని మొలతాడు ఉంటుంది రెండోది ఏమంటే ఆ మొలతాడు ఎక్కడన్నా అవసరమైనప్పుడు ఏదన్నా దారం వేసుకొని ఎవరన్నా ఏదైనా లాగడానికో ఇంకేదన్నా అవసరమై ప్యాకెట్ కట్టడానికో దేనికన్నా అవసరమైతే ఇన్ని ఆలోచించి కట్టింటారు అంతే సార్ అది దిష్టి అంటారు దాని దానికి పెద్ద స్పెషాలిటీ ఏమీ లేదు దానివల్ల అయ్యేది ఏమి లే ఇప్పుడు లోపల హిమోగ్లోబిన్ లేకుండా ఓపిక్ లేకుండా షుగర్లు బీపీలు వచ్చి వాళ్ళు మొలతాడు ఎంత మంచిది బంగారు మొల్తాడు ఏమైతుంది మీతో మీరు అన్ని తెలుసండి వాళ్ళు కొన్న చేసేదానికి శక్తి తెచ్చుకొని ఒకటోటి మొదలు పెడితే వాళ్ళకి మీ మనసే మీకు బెస్ట్ ఫ్రెండ్ గా అన్ని చెప్తారు మనం ఎప్పుడైతే దాన్ని పక్కన పెట్టి పెద్దోడి చెప్పింది వినం కదా జనరల్ గా పక్కన పెట్టినామే సాయంత్రం అయితే ఎందుకు పోతారా లేట్ అయిపోయింది వర్షం పడేటా ఇప్పుడే చెప్తాడు నిజంగా ఉంటుంది వర్షం పడే కాలమే ఆయన చెప్పి ఆయన లెక్క చేయం అందుకని మనం పెద్దోళ్ళు చెప్పింది ఇనము మనం చెప్పింది మనం ఇనము ఎవడో పెద్ద లీడర్ వచ్చేదో చెప్పాలా అమ్మా అని చూస్తాము అప్పుడు ఏమైతుంది నువ్వు ఇంకా వీక్ అవుతావు ఏదో గురువులు చెప్పిందే పర్ఫెక్ట్ అనుకొని వాడు ఏం చెప్పినా ఫాలో అవుతా కుడి పక్కన లేయాలా మీరు పక్కన లేస్తే మీకు అశాంతి అంటే వాడు బై మిస్టేక్ పక్కన వేసినాడు వాడి కాలు కొట్టుకుంటుంది దీనివల్లే కొట్టుకుంటుందేమో అనుకుంటాడు నువ్వు కాలు చూసి నడిస్తే కొట్టుకోదు దానివల్ల దానికి దీనికి ఏం సంబంధము అరే ఇంకా జాగ్రత్తగా అవ్వాలా డ్రైవింగ్ చేయాలనుకోవాలా ఈరోజు ఎవరో పిల్లి వచ్చింది ఎదురుగా కాబట్టి నేను నాకు ఈరోజు పోను అని పనిపో ఏందిరా అవన్నీ నువ్వు అవే పిల్లి వచ్చినా అది జరిగినా అభుభం ఏమీ లేదు నువ్వు గా ఉండాలి అంతే ఎనీ డెసిషన్ డ్రైవింగే కాదు ఒక డెసిషన్ కోప్పడాలనా లేదా అసలు ఇది అవసరమా ఎదుట ఎదుట అనుకునేది అన్నిటికంటే ఎక్కువ స్ట్రెస్ అది మన ఇంట్లో ఇంటిలో ఉండే వాళ్ళు మారుద్దామను ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఇప్పుడు మరి భర్త బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి ఏం చేయాలి ఏం చేయాలా ట్రై చేసింటావు చాలా తిట్టింటావు వరిసినావు ఎవరితో చెప్పించింటావు ఏమేమి చేసింటావు మారలా వాడు ఏం చేస్తా ఉంటాయి ఈ స్ట్రెస్ తట్టుకోలేక ఇంకే కుదవుతాను అప్పుడు ఏం చేయాలా ఏమండి మీరు సాయంత్రం ఇంటికి వచ్చేసిండి మంచిగా స్నానం చేసి మరి ఈడే మందు తాగుదురు అని చెప్పి మహాసాధువు ఎవరన్నా ఉంటే దొండి థర్టీ ఎమ్మెల్యే తాగండి మీరు మంచిగా నేను మిక్చర్ చేసి పెడతా తినండి నేను కూడా మీకు మీ కంపెనీ ఇస్తా ఏదో మజ్జిగో ఏదైనా తాగుతా మీ టీ దాతా మీరు మంది అవుతుంది అని చెప్తే వాడు బయట ఓ లీటర్ తాకుండా ఈ థర్టీ ఎంఎల్ లేదా సిక్స్టీ ఎంఎల్ తోనో తొంభై ఏళ్ళు హ్యాపీగా ఉంటాడు కదా ఇంటెలిజెంట్ వాళ్ళైతే చేయాలి కానీ మందు బ్యాడ్ కదా సార్ జనరల్ గానే హండ్రెడ్ పర్సెంట్ బ్యాడే కానీ మార్చలే మార్చలేరు చెప్తా ఉండ అంతే ఇప్పుడు ఆ స్ట్రెస్ ఆఫీస్ స్ట్రెస్ ఇంకో స్ట్రెస్ కాక ఇంకా గా ఉండాలని బయటకు పోయి తో తాగుతాను నువ్వు ఇంట్లో కూడా స్టేజ్ పెట్టి తడతాను కొడతాను నువ్వు వస్తే నేను కొడతానంటే ఇంకా ఎక్కువ తాగేసి పడిపోయే స్టేజ్లో వస్తాడు అంతే కదా సో నీ లివర్ దెబ్బతింటుంది డబ్బులు పోతాయి సొ సొసైటీలో అవమానము వీటికంటే హాయిగా వచ్చేసి వారు ఎవరి కొంచెం మాట్లాడుకొని మంది మా ఫ్రెండ్స్లో అదే పెట్టి మంచిగా వాళ్ళు ఉండరు మా పెద్దవాళ్ళు మా మా ఫ్రెండ్ వాళ్ళు నాన్న వాళ్ళు ఆయనకు తొంభై ఏండ్లు ఇంట్లోనే తాగుతాడు హాయిగా ఉండడు అంటే అట్టని చెప్పి తాగమని కాదు నేను అర్థం అదే అంటే ఆ పెద్ద సమస్యకి ఇది చిన్న పరిష్కారం చిన్న పరిష్కారము సో అంత ప్రేమగా నువ్వు పెడితే థర్టీ ఎమ్మెల్యే కొన్ని రోజుల తర్వాత ఈ పొద్దు వద్దులే బయ్యో నేను కూడా టీ తాగుతానులే అని ఓ రోజు అనొచ్చు సో ఆయన కూడా ఇది వద్దులే బా ఎందుకు ఇదంత మంచిది కాదని ఆయన కూడా అట్లా అట్ అట జయించడానికి ఛాన్స్ ఉంది అంతే కదా అంతే ఆ లెవెల్లో ఆలోచించే మహిళలు మగోళ్ళు ఉండారా అనేది తెలియదు సార్ ఇప్పుడు మనం మామూలుగా ఉప్పు తినద్దు ఉప్పు తినద్దు హార్ట్ మంచిది కాదు అంటారు మళ్ళీ టూత్పేస్ట్ లో ఉప్పు ఉందా అని అడుగుతారు ఉప్పు తినాలన్నా తినకూడదు పద్నాలుగు రకాల కెమికల్స్ వేసి ఒక టూత్పేస్ట్ ని వేసి నోట్లో ఉండే మంచి బ్యాక్టీరియన్ చంపేస్తే అది మంచిదే కాదా అని చూసుకోండి మీ పళ్ళన్నీ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకి అందరికి బాగా సారంగ ధరియా పాట పేస్ట్ పేర్చుకుని దుద్ది దుద్ది మొత్తం ఎనామిల్ అంతా పోతా ఉంది ఎందుకు వచ్చింది మరి చిన్న బుడ్డు నుంచి టూత్పేస్ట్ లో వాడిన పిల్లలకందరికి సెన్సిటివ్ టూత్ ఎందుకు అయింది ఆ సెన్సిటివ్ టూత్ అయినకి మళ్ళీ ఇంకో సెన్సిటివ్ పేస్ట్ ఒకటి పెట్టి దాన్ని ఇంట్రడ్యూస్ చేసి మళ్ళీ ఇది కాబట్టి పళ్ళు ఎత్తు తింటారు కాబట్టి ఈ బ్రష్ వాడు ఏంద్రా మీరు చేస్తా ఉంటే తెక్క పనులు మమ్మల్ని తెక్క పట్టించి మాకు అసలు ఆలోచన జ్ఞానమే లేకుండా చేసి జనాలకు అందరికీ ఆడుకుంటా ఉండరు అసలు ఆ టూత్పేస్టే మంచిది కాదు అసలు టూత్ పేస్ట్ మా బ్యాచ్ అంతా టూత్ టూత్పేస్ట్ నిలిపేసిన దానికి మాకు నోట్ బ్లిస్టర్స్ వస్తాయి కదా పుళ్ళు పడతాయి అప్పుడప్పుడు చర్మం లేచి పుళ్ళు పడతాయి తినలేము ఇలేము అంటా ఉంటారు అవన్నీ లేదు ఇప్పుడు ఎందుకు మంచి బ్యాక్టీరియా మిలియన్స్ మిలియన్స్ ఉంది సో ఆ పుళ్ళు వచ్చే అందుకే వస్తాయి సార్ వన్ ఆఫ్ ది రీజన్ బికాస్ దెర్ ఇస్ నో గుడ్ బ్యాక్టీరియా అని నువ్వు మామూలుగా ను బాగా మసాజ్ చేసి ఏదో పళ్ళ పొడి వేసుకుని ఉంది వన్ మినిట్ బ్రష్ చేస్తే వేపళ్ళు ఉంటే బెస్ట్ వేప్ ఉంటాయి కొత్తది కాబట్టి వన్ మినిట్ చేసి ఆ బ్రష్ను పదేళ్ళు వాడచ్చు అదే బ్రష్తో నాలుగైదు క్లీన్ చేసుకుంటే అయిపోయా మేమంతా ఇప్పుడు నేను చెప్పేటివన్నీ నేను చేస్తా ఉన్నాను మాకు నోట్లో స్మెల్ లేదు మాకు ఇంత ముందర కింద పక్క పళ్ళు అరిపింది ఇటు రుద్ది ఎందుకు కింద పక్కన అరిపోయింది ఎందుకు అని ఆలోచిస్తే నువ్వేమన్నా పళ్ళు కొరకుతావేమో అన్నాడు మా డాక్టర్ పళ్ళు అరిగిపోయేవారు కొరకుతారు ఎవరన్నా కాదు రాత్రి కొరకుతావేమో అన్నాడు రాత్రి నా భార్య ఎందుకు రాత్రా కొరకుతానే ఉంటారా కాదు మళ్ళీ ఆలోచిస్తే మీరు ఎవరైనా చూడండి టూత్ పేస్ట్ వేసి రైట్ సైడ్ కింద రుద్దాం చూసుకోండి మీరు అందరూ సో రైట్ సైడ్ కింద అరిపోయినా అంటే టూత్ తో గ్రైండింగ్ పేస్ట్ చేస్తే మనము ఇనుము రుద్దినట్టు అరిగిపోతా ఉంది ఎనామిల్ టఫెస్ట్ ఆబ్జెక్ట్ ఇన్ యువర్ బాడీ అది కూడా టూత్పేస్ట్ అరిగిపోతా ఉంది మంచి బ్యాక్టరీ చచ్చిపోతా ఉంది సో మంచి బ్యాక్టీరియా నోట్ లో ఉండి ఫస్ట్ ఎంట్రైజ్ నోరు ముక్కివే కదా సో అక్కడ ఫైటింగ్ చేసి నిలిపేస్తారు సో మీరు డెటాల్ లిస్ట్ ఉన్నవాన్ని పుక్లిచ్చి జ్యూరో బ్యాక్టీరియా అంటే అరే గూగుల్ చేయండి రాజీపీ చేయండి డెబ్బై ట్రిలియన్ సెల్స్ ఉంటే మీ బాడీలో ఐదు వందల ట్రిలియన్ల మైక్రోబ్స్ నీ పొట్టలో ఎక్కడ చూసిన చర్మం మీద ఎక్కడ చూసిన వాసన ఎందుకు వస్తుంది సార్ చాలా మందికి దిని లోపలంతా స్వెట్ వాసనే నోరు వాసనే మనిషి వాసనే ఆలోచనలు కంపే సో ఆ ఫుడ్ వల్లే మనకి బాడీ ఆర్డర్ డెవలప్ అవుతుంది అంతే నువ్వు వేసే రిఫైన్డ్ ఆయిలు చక్కెర బ్రాయిలర్ కోల్డ్ కాఫీలు టీలు పిజ్జాలు కలర్లు ఇన్ని వేస్తే ఎట తట్టుకుంటే బయట పంపించాలి కదా అది కిడ్నీలు ఫిల్టర్ చేస్తా ఈ స్కిన్ బయట పంపిస్తూ ఉంటుంది లివర్ ఏదో పెట్టుకొని దాపెట్టుకుంటుంది ఇన్ని జరుగుతూ ఉంటాయి మంచి బ్యాక్టీరియా నోట్లో ఉంటే ఫస్ట్ అక్కడే ఆగిపోతుంది సో అక్కడ ఫెయిల్ అయితే గొంతు లేకపోతే చోట ఇన్ఫెక్షన్ వస్తుంది అక్కడ ఫెయిల్ అయితే లంగ్స్ లేకపోతుంది అంటే మూడు అంచెలుగా ప్రొటెక్షన్ ఉంది మనకి బాడీలో లోపల పొట్టలో కూడా గట్ బ్యాక్టీరియా ఉంటే హ్యాపీగా ఉంటావు అని సో బ్యాక్టీరియా చంపేసేది యాంటీబయాటిక్స్ ఎమర్జెన్సీ రెగ్యులర్ యాంటీబయాటిక్స్ వాడేది ఇప్పుడు అందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ గట్ మైక్రో గురించి మాట్లాడుతూ ఉంటారు సో కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా అంటే కడుపు చల్లగా ఉంటే అమ్మ లాగా అది గట్ బ్రెయిన్ బ్యారీని దాటుకొని ఈ బ్యాక్టీరియా బైకి పోయి బ్రెయిన్ లో డాన్స్ చేస్తాయి అప్పుడు హ్యాపీగా ఉంటావు సో దానికి ఈ అసిడిక్ ఫుడ్స్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ప్యాకెడ్ ఫుడ్స్ చెత్త తినకుండా ఎక్స్పీరియన్స్ కానీ ఏంటంటే నేను చెప్పేది ఏంటి నేనే పెద్ద మేధావేం కాదు నేను సింప్లిఫై చేసుకొని నేను అలాగే చూసుకున్నాను అబ్జర్వ్ చేసిన నేను మా ఇంట్లో మంచిగా రాగి ముద్ద మా అనపకాయలు చిక్కుడుకాయ అది తినేస్తే అమ్మ అని సాయంత్రం మన ఆకలి ఎనర్జెటిక్గా ఉంది రాగిదావా ఎన్ని రోజులు తాగాలి సార్ అంటారు ఒక వారం తాగండి ఇప్పుడు టీలు కాఫీలు మమ్మల్ని అడిగే తాగుతూ ఉండరు తగదానే ఉంటారు కదా పెప్సీలు గిప్సీలు అంతే కదా ఇప్పుడు రాగిదావ ఒక వారము పొద్దున్నే మూడు వేసులు తాగేసి ఎక్స్పీరియన్స్ కానీ మీ అదొక్కడ చేయండి నాగ్జాబ్ ఎలా చేయో మాకు తెలియడం లేదు సార్ అని ఫోన్ చేస్తాం ఎట్లా కూడా కదా కొంచెం పల్స్ గానో చేయొచ్చు కదా ఇంకొంతమంది సార్ మా భార్య చేయడం లేదు సార్ మీరన్నా చెప్పండి అంటారు మీ భార్య నా మాట ఎందుకు ఇంటుంది మీ భార్య కాళ్ళు పట్టుకుంటావు కాడు పట్టుకుంటావు చేయలేదు అంత ఇష్టం లేకపోతే నువ్వే నేర్చుకో జొన్న రొట్టె చేసేది రాగిముంద చేసేది పెద్ద పని కాదు ఇన్ని పనులు చేసే మొగోళ్ళకి ఇంట్లో రాగిముంద గెలికేది పెద్ద పని కాదు వేడి నీళ్ళు జొన్నపిండిలో పోసి బాగా పిసికేసి చూడే రెండు రోజులు చేసి ఆమె కొంచెం జాలిపడి ఆమె చేస్తుంది ఇప్పుడు ఇవన్నీ ఏంటి మీ కుటుంబం హెల్తీగా ఉండాలనే దానికి అందరూ తపన పడతారు అవును దానికి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ ఎవరైనా చేయాలా బట్టలు అయినా వంట చేయాలని ఏదైనా మొబైల్ లేదు అందరూ కలిసి చేసుకునేది అందరు కలిసి చేయాలా ఫోన్ చేసి ఫుడ్ ఇంటికి తెప్పించుకునేది వచ్చేస్తే మంచి ఫుడ్ ఎందుకు పెడతారు ఎవడైనా సార్ మరి ఉప్పు కదండి సార్ ఉప్పు వాడాలన్నా వద్దా కొద్దిగా వాడమంటారా ఇప్పుడు వెరీ పింక్ సాల్ట్ వెరీ సింపుల్ పింక్ సాల్ట్ హిమాలయన్ పింక్ సాల్ట్ మీరు ఎంత తగ్గించి మీరు బాగా అలవాటు అయినారు కొంచెం తగ్గించండి కొన్ని వరకు ఇది ఓకే అనిపిస్తుంది మళ్ళీ కొంచెం తగ్గించండి అట్లా జీరో సాల్ట్ చేసే పనిలే కొంచెం వేసుకొని మీకు ఇష్టంగా రుచిగా హ్యాపీగా మీరు సార్ నాకేం రోగాలు లేవు హ్యాపీగా ఎప్పుడు అంటే గా కాకపోయినా ఆ పెరుగున్నం లేకి ఉప్మా లేకి ఆవకాయ బాగా నేను ఉప్పు బాగుంటుంది కదా సార్ అందుకని ఏం కాదు ఏమైతుంది నాకు మనీ బాగానే ఉన్నాయి కదా అన్ని నార్మల్ గా ఉన్నా కొంత తినచ్చు ఇప్పుడు మీరు మంచి ఆరికలో సామలో జొండ్రుతో రాయిదావో రాయినప్పుడు మీరు ఫిట్ గా ఉండేటప్పుడు ఇంత ఉప్పు వేసుకొని తినం కదా ఇన్ని స్వీట్లు తింటారు పుల్లారెడ్డి స్వీట్లు అరక కిలో తింటారు ఇంత ఉప్పు తినలేదు కదా ఆ ఉప్పు డెఫినెట్ గా మంచిది కాదు చక్కెర డెఫినెట్ గా మంచిది కాదు రెండు ఈక్వల్లీ బ్యాడే కానీ చక్కెర తినేంత ఉప్పు తినరు కదా అవును రెండోది ఉప్పును మనము తగ్గించేదానికి చాలా స్కోప్ ఉంది ఎక్కువ తినే వాళ్ళకి ఉప్పు లేకుండా ఏడుస్తా తినే పనిలే మీరు భోజనానికి పోయినప్పుడు ఇష్టంగా తినాలి చాలా మంచి పాయింట్ సార్ చెప్పింది ఇప్పుడు అబ్బా నాకు నాకు షుగర్ వచ్చింది ఏడుస్తా తిన ఉప్పు లేకుండా దగ్గర లేకుండా అనేంత స్టేజ్ తెచ్చుకోకుండా మీరు బాగా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసి రైట్ ఫుడ్ తిని ఎప్పుడన్నా స్వీట్ తినొచ్చు బెల్లంతో చేసుకోండి ఎప్పుడన్నా ఉప్పు కొంచెం ఎక్కువైనా ఇట్స్ ఓకే కొంచెం ఎక్కువైతే ఫస్ట్ మీరు ఇంట్లో అవి మీరు మంచిది కాదు కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి అనవసరం మళ్ళీ ఉప్పు ఇది ఎక్స్ట్రా వేసుకోకుండా తగ్గించేయండి ఇవిడికన్నా మరీ కావాలంటే కొంచెం వేసుకుంటాడు వాళ్ళు కూడా చిన్నగా తగ్గించుకుంటూ వస్తారు తగ్గించుకునేది మంచిదే అవునవునవును ఇవన్నీ సింపుల్ అండి మనం మాట్లాడుతారు ఇవన్నీ వెరీ సింపుల్ ఎక్కడ టార్గెట్ చేయాలంటే గాలి నీళ్లు ఆహారం ఫస్ట్ మంచి గాలి ఉండాల జూబ్లీస్ దొరకదు అది మీరు ఎక్కడ పోతారో పోండి మన నీళ్లు కావాలంటే మంజీరా నీళ్లు బాగా వేడి చేసుకొని తాగొచ్చు ెట్ గా బెటర్ ఈ బాటిల్ నీళ్ళు వద్దంటారు ఆ డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ నేను అందుకే నా బాటిల్ ఉంటా స్టీల్ బాటిల్ సో దీంట్లో పట్టుకుంటా వరకు మంజీరా వాటర్ లేదంటే మీ ఇరవై లీటర్ క్యాన్ వస్తుంది కదా దాంట్లో పట్టుకొని ప్లాస్టిక్ బాటిల్ కొన్న టిష్యూ వాడను నా ఖర్చు పెట్టుకుంటా టిష్యూ వాడు బాగా ఎక్కువ టిష్యూలు వాడతారు కదా సార్ బీకేసి వీళ్ళ తాత ఏమో చెట్లు నాటినట్లు చెట్లు నుంచి కదా పలుపు వచ్చేది అవును సో ఒక చిన్న ఖర్చు పెట్టుకుని రెండు రోజులు ఒకసారి నీళ్ళు ఉచుకుంటే అయిపోయా మీ కాఫీ గ్లాస్ ఎండిపోకే మీరే కడికాడి పెడితే ఇంత నీళ్ళలో మీ ప్లేట్ మీరే కడుక్కునేస్తే మీరు మంచి గానుగ నూనెతో పల్లీల నూనె ఏదైనా వాడాలి అనుకోండి ఆ నూనె కదా ఉంటుంది ప్లేట్ కి పాత్రలు అన్నిటికి మీరు అప్పటికప్పుడే కడిగేసి జిడ్డు జిడ్డు ఉంటుంది అనుకో జిడ్డు మంచిది కాదని అంటే జిడ్డు ఎందుకు తింటా ఉండవో ఇంత నూనె ఇప్పుడు మంచి జిడ్డు తయారు చేసావు అమ్మా గానిగులో మంచి జిడ్డు తయారు చేసావు పల్లీల నూనె నువ్వుల నూనె ఏదో వాడుతా ఉండవు దాంతో వంట చేస్తావు ప్లేట్లు వేసుకుంటావు కూరలు వాడతావు అన్ని చేస్తావు అప్పటికప్పుడే మొగోళ్ళైనా ఆడవాళ్ళ నెరిన పోయి ట్యాప్ కింద కడిగేస్తే ఎండిపోకుండా ఉంటుంది ఎండిపోతే ఇంత ఇంత కడిగి కడిగి మళ్ళా ఆ గ్రీన్ గా ఉండేది అదేందో ఆక్సో గిక్సో అదేదో వేసి పేస్ట్ చేసి బాగా రుద్ది క్లీన్ గా తడ మెరవాలంట మన మొహం కనిపించాలి సార్ అందులో కనిపించాలంట దానికి ఆ అంతా పోయి ఈ పచ్చగా ఉండే అంటుకుంటుంది అవన్నీ అంటుకుంటాయి ఆ అంతా అట్లే ఉంటుంది సాంబార్ పోస్తే వేడిగా అది కూడా కరిగి వచ్చి సాంబార్తో పాటు రోజు తాగేదా దానికంటే మీ జిడ్డు మీకే ఉంటే మీ నష్టము ఏమి లేదు అందుకని నేను మా అమ్మ ప్లేట్ సపరేట్ చేసుకున్నా నా ప్లేట్ నేనే కడుగుతాను వీలైతే మీ ఇంటికి వచ్చి మీరు భోజనం పెట్టినా మీరు నాకు అలవ్ చేస్తే నా ప్లేట్ నాకు కడిగి పెట్టేస్తా ఎందుకు అంత నీళ్ళన్నా మిగులుతాయి కదా అంతేగా ఎండిపోయి నానబెట్టి సోపేసి రుద్ది తల ఎందుకు మెరవాలా అదే జిడ్డును నువ్వు మంచి పల్లి నూనె కొనుక్కొని నాలుగు వందలు పెట్టి కొనుక్కుంటాడు ఆ నూనె కొంచెం తగులుకొని ఉంటే నీకేం బాధ ఎందుకు మెరవాలదే బుర్ర పెట్టండి బుద్ధం శరణం గచ్చామి బుర్ర పెట్టండి అన్ని విషయాలు మీకే తెలుస్తాయి అంతే కదా సార్ చాలా నేను చెప్పింది అదే మీకు చిన్న చిన్న పనులు చేసే ఆనందంగా ఉంటాను నేను నేను బాటలు వాడను నేను కాఫీ గ్లాస్ నేనే కడిగేస్తా మీ ఇంటికి వచ్చిన నేనే కడుతా మొన్న ఏదో పాయసం తింటా కింద పడిపోయింది అక్కడ ఏదో నాకు సన్మానం చేసే ప్లేస్ బీదార్ దగ్గర కర్ణాటకలో నేను అందరినీ పంపించేసి ఎత్తదామని వెయిట్ చేస్తాను అందరూ చుట్టూనే ఉన్నారు లాస్ట్ ఒక్కాయని మిగిలినాడు నేను ఎత్తలేదనుకో అదంతా తొక్కి తొక్కి మొత్తం అవుతుంది ఇన్ని నీళ్లు కావాలి నేను కింద సార్ నేను ఏం అవసరం నేనే హ్యాపీగా అంతా తీసి వేసి నీళ్ళు పోసేతు నాకు ఎంత ఆనందం వేసింది తెలుసా నన్ను ఆపుతారా నేను లేదా అందరు ముందర చేశాను నేను రెడీ గాంధీ గారు అందర ముందర బాత్రూమ్లో అడిగినాడు చాలా సింపుల్గా ఉన్నామన్నాడు సింపుల్గా మరి ఆయన ఆదర్శంగా ఉండి మీరంతా ఇంత చెత్తగా గుడికి పోతా ఉంటుంది ఇక్కడ ఉంటుంది ఆమె వెనకాల చిన్న పాప పూల పాలకు ఎత్తుకొని వస్తారు ఆమె గుడికి పోయేటప్పుడు ఆమె పూల్ని ఇంకొక చిన్న పాపని ఎత్తుకొని రావాలనా నేను చూసినా అట్లా వాళ్ళని అది ఎత్తుకునేది అవమానమని అంతే కదా పనుల దగ్గర ఎత్తుకొని ఇస్తారు ఎంత అన్యాయం ఏం ఏం ఆలోచిస్తారు మహానుభావులు ఎవరు అంటే పొద్దున్న మనం లేటప్పటికి ఆరు గంటకు లేచి ఊర్లో ఉండే చెత్త అంతా ఎత్తి నవ్వుకుంటా టీ తాగుతా ఆనందంగా ఎత్తి వాళ్ళు మనం రెడీ చేస్తాం వాళ్ళు మహాన్ బావులు అది చిన్న పని అనుకునే దానికి వ్యవసాయం చిన్న పని అనుకునే దానికి చేతువృతులు చిన్న పని అనుకునే దానికి ఇప్పుడు అవన్నీ వదిలేసి అందరూ ఈ రకంగా బాధలు పడతారు మన దేశము సఫరింగ్ బికాస్ ఆఫ్ నో రెస్పెక్ట్ ఫర్ వర్కింగ్ క్లాస్ ఏ దేశం వర్కింగ్ క్లాస్ గౌరవిస్తుందో ఆ దేశం బాగుంటుంది చాలా గొప్పగా చెప్పారు సార్ సార్ ప్రసాద్ గారు మీరంటే చాలా గురి వాళ్ళు ఇప్పుడు చాలా మంది మార్పులు చేసుకునే ఒక నిమిషం ఎంతమంది గురింది అని అనుకుందాం రీసెంట్ గా ఒక వీడియో చూసిన ఇప్పుడు టెలిస్కోప్ లో మనం చూసినామే సోలార్ సిస్టమ్ అవన్నీ ఇప్పుడు ఉండేది చూడడం ఎన్నో ఉన్నాయి అవన్నీ ఉన్నాయి ఎన్ని ఉన్నాయని ఒక సైంటిస్ట్ చెప్పినాడు ఈ సముద్రాలన్నీ ఖాళీ చేస్తే ఇసుక సముద్రంలో ఉండే ఇసుక బయట ఉండే ఇసుక అంతా చేస్తే కూడా ఒక మనిషికి నలభై మిలియన్ల అడుగులు వస్తాయంట అన్ని ఉన్నాయి దీంట్లో భూమి మన సోలార్ సిస్టంలో నథింగ్ దీంట్లో తెలుగు మాట్లాడో నత్ంగో దాంట్లో నా వీడియోలు చూసాడు నథింగ్ దాంట్లో ఫాలో అవ్వాలి నథింగ్ కాబట్టి నాకు తెలుసు నేను నథింగ్ అని నాకు వద్దే వద్దు తల్లి నాకు అందుకే ఏదో రాయింట్లో ఎంత మంది చూస్తారు ఎంతమంది రాగిజావా దావుతారు ఎంతమంది జొర్రోట్టు తింటారు మీరు చూసుకొని రాయిగా ఉండండి మీ అంతకు మీరు తప్పకుండా మన వల్ల మన ఇంత వచ్చినారు ఇది అది ఏం సంబంధం బికమ్ జీరో టు బి హ్యాపీ సార్ ట్వంటీ సిక్స్ కి ఆరోగ్యానికి ఐదు సూత్రాలు చెప్పండి సార్ మీరు జావా ఎలాగో చెప్తారు పొద్దున్నే ఒక అరవంట సేపు హార్ట్ వలెన్స్ కొట్టుకునేట్లుగా ప్యాల్పిటేషన్ వచ్చేటప్పుడు ఎక్సర్సైజ్ వారానికి ఒక రోజు నూనె పూసుకొని ఎండలో ఉండాలి ఎవరికి డీ త్రీ లేదు కదా నూనె పూసుకుని కూర్చోవాలి త్రీ టైమ్స్ ఎక్కువగా నీకు ఫోర్టిఫై అవుతుంది విటమిన్ డి త్రీ పడతాయి నువ్వుల నూనె పర్టికులర్ గా ప్లస్ కొలెస్ట్రాల్ కూడా బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి డాక్టర్ సుధా అని అవేక్ అన్ ఇండియా నువ్వులు రాసుకొని ఎండలో కూర్చుంటే ఎండలో వారానికి ఒక రోజు కూర్చోండి ప్రాబ్లం ఉంటే లేదు నెలకు అవసరాన్ని కూర్చోండి ఉపవాసం వార ఏకాదశికి ఉపవాసం కంపల్సరీగా ఉండండి పొద్దున్నే మిల్లెట్స్ ఓ పూట తిని సాయంత్రం జొన్నలు సజ్జలు దేశీ బియ్యం మార్చి మార్చి తినండి రూల్ ఏమీ లేదు ఇట్లా అట్లా జరిగినా పర్వాలే పొద్దున్నే దేశీ బియ్యం తిన్న సాయంత్రం జొన్న రొట్టు తిన్నా ఎట్ల పర్వాలేదు ఏది రూల్ కాదండి రైట్ థింగ్స్ చేయాలి రైట్ థింగ్స్ కొంచెం ఇట్లా అట్లైనా పర్వాలేదు మళ్ళీ నీళ్లు తాగి మళ్ళీ నూనె తాగొచ్చునా ఎట్లా తాగండి రా అన్ని డౌట్లు పెట్టుకొని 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 పెద్ద టెన్షన్ అయిపోతుంది సార్ అసలు పెద్ద టెన్షన్ నిజంగా అసలు అదే దానికి అందుకే చిన్నగా మీరు టెస్ట్ చేసి చూసుకోవాలా నేను ఇప్పుడు నీళ్లు తాగినాక బాత్రూమ్ పోదాం అనుకునేవాడిని కొన్నేళ్ల ముందర దాని దీనికి సంబంధం లేదు అనుకున్నా దానికి సంబంధం లేదు ఎయిట్ అవర్స్ నిద్రపోతే అనుకున్నా అది పోయింది రాత్రి టెన్ పడుకొని సిక్స్కి అనుకునేది ఒక రోజు సెవెన్ థర్టీకి పడుకోండి నైట్ నేను సిక్స్కే తినేస్తాను వేలంత వరకు లేచే టెన్ థర్టీ అయింది గా ఉంది అప్పుడు ఎప్పుడే పడుకుంటా మా మామూలు పడుకున్నారు నాకు రూమ్ గా ఉంటుంది పోయి ఏదో పనులు చేసుకునే పేపర్ తోచుకునే చూసుకునే చూసుకునే నాలుగు గంటలకు జరాగదా చూసుకునే తాగేసిన రన్నింగ్ పోయినా రోజంతా యాక్టివ్ అప్పుడు పోయింది నాకు ఎవడు చూపినాడు రా టెన్ టు సిక్స్ అని అది నా ఎక్స్పీరియన్స్ సర్కేడియన్ రిథం కదా సార్ సర్కేడియన్ ఇన్ రిధం ఫస్ట్ న్యాప్ అంటారు అంటే తినేస్తాను ఆరు గంటకి ఏడుకో ఏడు నెలకు నిద్ర వస్తా చూడు ఆ నిద్ర అర గంట పోయినా రోజంతా ఫస్ట్ చూసుకోండి సో సర్కేడ్ రిథం కరెక్టే కానీ అది అది పెట్టుకోమని సాగు కొట్టి ఎనిమిది గంటలు పడుకోమని తప్పు అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ మ్యాటర్స్ అండ్ ద రైట్ టైం మ్యాటర్స్ రైట్ టైం మ్యాటర్స్ మెయిన్ స్ట్రెస్ లేకుండా బ్రెయిన్ ని తిప్పి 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 నిద్ర కాదు స్విచ్ ఆఫ్ అయిపోతా ఉంది సో స్ట్రెస్ పోవాలంటే ఏంటి సార్ ఆలోచించుకోవాలా ఎందుకు మనం ఇట్లా ఆలోచన పెడుతున్నాము ఎందుకు పిల్లాడికి మార్కులు బారా లేకపోతే మనం ఎందుకు తోస్తున్నాము ఎందుకు పాపను ఎందుకు పొద్దునే లేపి సవ ఇవన్నీ ఇట్లా ఇప్పుడు నేను కలిసి వచ్చిన ఆమె ఏం చెప్తా ఉంది నా మా హస్బెండ్ కోసమని నేను నాకు షుగర్ వచ్చింటే నేను మిల్లెట్స్ తిన్నా నాకు బాగా అయిపోయింది మన మా హస్బెండ్కు ట్రై చేసిన ట్రై చేసిన ఆయన మిల్లెట్స్ తినా అందుకని నేను కూడా రైస్ తిన్నా మన నాకు షుగర్ ఎక్కింది అంట మరి ఏంది మీ హస్బెండ్ కోసము నువ్వు రైస్ తినేది ఏంది వండుకోంది నువ్వు విడిగా నువ్వు ఆ తిన ఆడోళ్ళు ఏమంటే అందరికి మన నాకోసం నేను సపరేట్గా ఎందుకు వండుకోవాలా అని ఏదో ఉండింది ఎందుకమ్మా అట్లా నువ్వు అనారోగ్యంగా ఉండవు మీ భర్త మిలెట్స్ తినో వాకింగ్ పోయి ఆరోగ్యంగా ఉండని ట్రై చేస్తాడు ఆయన కాలా నువ్వు అనారోగ్యం పాలేది కరెక్ట్ ఎట్లయితుంది ఇది స్ట్రెస్ రాగి ముద్ద చాలా బాగుంటుంది అది ఒక డెలికసీ అయిపోయింది ఒక స్పెషల్టీ తెచ్చి ఇరవై రూపాయలే కూర ఇస్తాడు అది తినేస్తే సాయంత్రం ఇరవై రూపాయలు గడిపేసి రోజు కర్ణాటక పోతే రోడ్ మీద ఫ్రెష్ గా చేసి ఆమె తల్లి మహాతల్లి తీసుకొచ్చి పెడతాది ముద్ద ఇరవై రూపాయలు రెండు ముద్దలు ముప్పై రూపాయలు రెండు తీసుకుంటే పది రూపాయలు తక్కువ సో అందుకే ఎవరు సంపాదన పోదండి రాంగూందలు తినేసి జొన్న రోడ్డు తినేసి హాయిగా రోడ్డు తిరుగుకొని కేబిఆర్ పార్క్ లో నడుచుకొని హాయిగా గడిపి పని చేయదండి ఎందుకు చేయాలా తో ఏడుస్తా పని ఎందుకు చేయాలా సూపర్ గా చెప్పారు సార్ అసలు కానీ అంటే వింటే చాలా మందికి రెవల్యూషనరీగా అనిపిస్తుంది కానీ మీరు అన్న ఎసెన్స్ అర్థమైంది తిట్టుకుంటూ చేసే పని దానికి అసలు ఒక సార్థకత లేదు అందుకని నీ తృప్తి కోసం కాదు ఎదుటోడిని మీ ఫ్యామిలీని ఎవో వాళ్ళని సాటిస్ఫై చేయడానికి అప్పుడు చేసి కారు కొంటాడో వీలు కొంటాడో భూసాగిపోతా పోతాడు నీ కోసం కాదు అది బాడికి ఇంట్లో ఉండే రోజులు హాయిగా వాడు ఫోన్ చేస్తే వాడు వచ్చి రిపేర్ చేశా ఓటర్ వచ్చి సొంత మిల్లు కట్టుకునే కాటికి అమ్మా ఇది కారే అది గారే అది వాళ్ళ వాటర్ వల్ల ఎలక్ట్రికల్ గిల్లు చచ్చిపోతూ మనీ ఉంది అని మీ మంచిగా దాంట్లో ఎంజాయ్ చేద్దాము డబ్బులు ఎంతైనా ఖర్చు అనుకునే వాళ్ళు అంతే కానీ అప్పు చేసి ఈఎంఐల్ కట్టలేక అంత పెద్ద ఇండుకొని ఆ ఈఎంఐళ్లు కోసమే ఇంకా ఇరవై ఏళ్ళు పని చేయాలనుకునే స్ట్రెస్ తో తెచ్చిపోతాం అందరూ చాలా గొప్పగా చెప్పారు సార్ ప్రసాద్ గారు అయితే అరగంట ఎండలో కూర్చోవాలి నూనె రాసుకుని తర్వాత అరగంట మినిమం పరిగెత్తాలా మళ్ళా మిలెట్స్ తో గిలెట్స్ తో ఫుల్ గా ఒప్పోట తినాలా మిలెట్స్ ఇష్టం లేకపోతే జొన్నలు రాగులు సదలు కూడా మిలెట్స్ దేశీ బియ్యం కూడా పర్లేదు దేశీ బియ్యం కూడా ఓకే అంటే దేశీ బియ్యమే రోజంతా కాదు డెఫినెట్ గా రాగులు సదలు జొన్నలు కూడా ఉండాలా దేశీ బియ్యం కూడా నాలుగు మీరు బ్యాలెన్స్ చేసుకోండి ఎట్ట తిన్నా పర్వాలే దాంతో మీరు ఇడ్లీ చేసుకుంటారో పిండితో దోశ చేసుకుంటారో ఎట్టనే చేసుకోండి మధ్యాహ్నం సీజనల్ ఫ్రూట్స్ తినండి ఏ సీజన్ లో వచ్చే ఫ్రూట్స్ అడ్డుపళ్ళు ఆపిల్స్ కాకుండా కమలాకాయలు సీతాఫలం కాయలు మామిడి పళ్ళు అల్లనేడికాయలు జామకాయలు సపోటాలు ఇక మధ్యాహ్నం తినండి సాయంత్రం ఎప్పుడు ఎప్పుడు అవుతుందా తినేద్దామా అని అర్లీగా ఆరు గంటలకు మోన్ చేయండి దట్ ఈస్ లైఫ్ దట్ ఈస్ లైఫ్ ఎక్సలెంట్ గా ఉంది సార్ ప్రసాద్ గారు మీరు చెప్పే హ్యూమర్ మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కడొచ్చిందో తెలియదు మీ ఇంట్లో ఎవరికి ఉందో తెలీదు సార్ కానీ మీరు చెప్తూ ఉంటే పగలబడి మేము అసలు నవ్వే సగం స్ట్రెస్ పోయింది ఇప్పుడు మీరు చెప్పిన తీరుకి నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తా మళ్ళీ అక్కడ నేను టీవీ ఉందా పోతుందా లేదా ఏం పట్టించుకోను అందుకే కొంతమంది మా ఛానలే చూడండి మీరు యూట్యూబ్ ఛానల్ లేదా మీదే నడుస్తారు నాకెందుకు రా నా రాయిజా అనేది ఏదో నూరు మంది ద్వారా నూరు ఛానల్ ద్వారా అందరికీ చేరాలి కదా అవును అంతే నేనే పెట్టుకోని ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి బెల్లైకా నొక్కండి నాకేం కర్మాద్ది ఇది నాకు అసిడిటీ పోయింది అల్సర్ పోయింది బాగా బతికి బయటపడ్డా రెండోస్కోపీలు ర్యాంటిన్లు లేకుండా సామాన్యులు ఎవరన్నా అరే ఇంత సింపుల్గా చెప్తాను ఏమో చూద్దాము అనుకుని సామాన్యులు పెద్ద పెద్ద వాళ్ళకి పెద్ద హాస్పిటల్ ఉన్నాయి కిడ్నీలు మార్చుకుంటారు లేవల్ల వాళ్ళంతా వేరే సంగతి సామాన్యులు అరే ఈ మందుల కంటే ఇదేదో రొట్టి రాగిజావా చెప్తాను ఏదో బాగానే ఉంది కదా అనే లెవెల్ దించేసాను నేను హెల్త్ని నేనేం కషాయాలు మాట్లాడడం లే ఈ మిలిటరీ దిండి వినడం లే చెప్పడం రాగులు జొన్నలు సదులు ఇంకా వినపడతా ఉంది మన ఇళ్ళల్లో జొన్నలు తెలంగాణ అంతే కదా రాగులు కూడా మాట్లాడుతూ ఉంటారు వీటితో కూడా మీ ఆరోగ్యం వచ్చేస్తుంది అని చెప్తే అరే ఇది కూడా చేయలేకపోతాడమే అని ఎయిడ్స్ కావాలి మీతో చేయలేకపోతే అంతే కదా సార్ ఇంత సింపుల్ చేస్తే కూడా మేము చేయలేము అంటే ఎట్లా అంతే అంతవరకు మనం చేయగలం దాని తర్వాత వాళ్ళు ఇష్టం చెప్పుటే మన ధర్మం వినకపోతే వాళ్ళ కర్మ ఈ ఐదు సూత్రాలతో మొదలు పెడతాం సార్ రెండు వేల ఇరవై ఆరుని తప్పకుండా మీరు ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా మదనపల్లి నుంచి తప్పకుండా మాకు ఒక గంట కేటాయిస్తాను రెండు వేల ఇరవై ఆరు అంటే వీళ్ళేమైనా కూడా ఇరవై ఏడు తర్వాత మళ్ళా మనం మటన్ చికెన్ దే అనుకుంటారు లైఫ్ మొత్తం ఇరవై ఆరుతో వదిలిపెట్టి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ గా అండి ఇప్పుడు నేను రాత్రంతా జర్నీ చేసి పొద్దునంతా మాట్లాడు అరే ఉండ నాకే అనిపిస్తూ ఉంటుంది ఇట్లా బతకాలి కదా ఒక గంట పని చేసి మూడు గంట ప్రయాణం చేసి బెంగళూరు నుంచి మదన బలికి ప్రయాణం చేస్తానంటే రేపు అంట అంటే ఈమె బస్సు తోసుకొని వచ్చింది ఆ బస్సులో ఏసీ బస్సులో కూర్చొని కార్లు కూర్చొని వచ్చి ప్రయాణం చేశారంట ముందు గుర్రాల్లో పోతా ఉంటే ప్రయాణం బడలిక అనేవాళ్ళు ఊపుతాది కదా గుర్రం మీద పోయేదానికి తీసి ఏం కాదు ఇప్పుడు కాళ్ళు బాగా పెద్ద కారులో బడలికేంది మధ్యలో మధ్య మధ్యలో మళ్ళీ చిక్కింది మధ్య తింటివి మళ్ళీ కూల్ డ్రింక్లు దాయితే కొబ్బరి నీళ్ళు దాగితే వచ్చి రేపు లీవ్ ఎందుకంటే ప్రయాణం చేసింది అంటే ఏం ప్రయాణంరా ఇది హ్యూమర్ అనుకుంటే నేను చెప్తాను రియల్గా జరుగుతాను విషయం చెప్తాడు ఇది హ్యూమర్ అనుకుంటే మీరు అనుకోండి ఏం చేయాలి నాకు అందుకే యుగా పోతాం కదా వ్యవసాయం చేస్తాడు యుగాలో నైన్ అవర్స్ పొద్దున్నే హైదరాబాద్లో ఎక్కితే అక్కడ టైం ఒకటిన్నర ఇక్కడ టైం నాలుగున్నర దిగుతా దిగతానే అట్లా నీళ్ళు అడుగులేసి నేరుగా వేసి పనులు దిగిపోతా ఎవరు చెప్పినాడు బ్రెయిన్ తొక్కలు వేసి రెస్ట్ ఉందంటే నీ అబ్బాయి ఏం చేసినావే రెస్ట్ గానే అడగా ఏం తింటా సార్ మీరు ఏమి తినకుండా పోతా ఉండే ఇప్పుడు అక్కడ పోయి అట్పండ్లు తింటా పైనాపుల్ తింటా అవకాడ తింటా దానికి రెడీగా ఉంటా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ కి రెడీగా ఉండాలి కదమ్మా అవును అంతే ఇంటికి పోయి భోజనం చేయాలంటే భారీ నీట్గా వేడిగా చేసి పెట్టి ఉంటుంది కొని పోవాలా ఈడ మధ్యలో రెండు బజ్జీలు రెండు పురుగులు తెచ్చేసిపోతే ఆకలి తెచ్చిపోయా ఏం ఏమేం చేసేస్తావు రెడీగా అండి ఏ దేనికైనా వర్షాకాలానికి రెడీగా అండి వర్షాకాలంలో ఎండ వచ్చిందంటే తను రెడీగా అండి వర్షం వచ్చినప్పుడు నానకూడుతూ ఎండకు చల్లగా ఉండాలా సరికి వేడిగా ఉండాలా పద్దెనిమిది డిగ్రీలు ఎప్పుడు ఉండాలి మామూలుగా చచ్చిపోతే పెడతారు ఫ్రిడ్జ్ లో అట్లా అట్లా ఎప్పుడు వీళ్ళు పద్దెనిమిది డిగ్రీలో ఏమి ఏం బతుకులరా ఎక్స్పీరియన్స్ అండి అందుకే నేచరే మీకు వేసవికాలము వర్షాకాలము శీతాకాలం శీతాకాలంలో ఎండలో అబ్బా బలే ఉంది అబ్బా ఆ ఫీలింగ్ రావాలి కదా మెట్ట తొక్కి సైకిల్ మళ్ళీ డౌన్ పోతే చెమట ఆరుతా ఉంటే అబ్బా బలే ఉంది అనుకునే ఫీలింగ్ ఎప్పుడూ డౌన్లో పోతా ఎప్పుడు చేసే ఏం ఆనందం ఉంది ఎక్స్పీరియన్స్ కూడా అంతే కష్టం రావాలా అరే ఇట్లా సాల్వ్ చేసుకోవాలా ట్యాబ్ లీక్ అయితే ఉంది దానికి వాషర్ మారు అరే బలే అట్లా చిన్న చిన్నవి హ్యాపీగా ఉంటాను నేను మా ఇంట్లో అన్ని నేనే చేసేది నేను నిక్క వేసుకొని తొట్టి నేనే దిగుతాను మా పిల్లలు ఎవరు ఎక్కడే దిగలేరు నేనే దిగి కడిగి అమ్మ క్లీన్గా హ్యాపీనెస్ సింపుల్ గా వచ్చే హ్యాపీనెస్ ఇవన్నీ అట్లా బండికి పంచర్ కావాలా పంచర్ వేయాలా అప్పుడు పోవాలి అట్లా లైఫ్లో కష్టాలు కృష్ణుని కూడా కుంతీదేవి లాస్ట్లో కృష్ణ ఇన్ని రోజులు మమ్మల్ని కాపాడినావు నా కష్టాలు ఈ వద్దం చెప్పడం లే కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఉండి మాకు మార్గదర్శనం చేస్తావు మాకు ఆలోచనలు మంచిగా ఉండి సాల్వ్ చేసుకునే శక్తి అని అడిగింది ఉండాలి కష్టం రాకూడదు స్వామిని దేవుని అడిగేది కాదు కష్టాలని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో నీకు మంద ఆపర్చునిటీస్ ఉన్నాయి సాల్వ్ చేసుకుని దానికి అది ఉంటే ఎవరు డిప్రెషన్స్ వస్తారు అది అడగా అంతే కానీ స్ట్రెస్ రాకూడదు యాడ దిగుతావు ఏడ ఎవరు పికప్ చేస్తారు యాడు ఉండారు యా హోటల్ అన్ని ఆర్గనైజ్ చేసి పెట్టేసి వీళ్ళ బుర్రే పని చేయకుండా అమ్మా అది వచ్చా ఇవి ఎందుకు అట్లా మళ్ళా ఏ కష్టము రాకుండా ఉండాలా మళ్ళీ స్కేరి హౌస్ పోయి వంద రూపాయలు ఇచ్చి ఆడ బ్యాన్ బెదిరిస్తాడు లైఫ్ లైఫ్లోనే ఉన్నిరా పంచర్ కానీ నైట్ టైం ఏదో నించుకొని అవన్నీ ఫేస్ లైఫ్ లో వచ్చేటప్పుడు ఫేస్ చేయాలి కదా ముందుగానే ఎందుకు రాకూడదు ఎవరికో ఏదో జరిగింది అమ్మాయికి రాత్రి ఏదో జరిగింది అని మనందరికీ జరుగుతుంది అనుకుని భయపడిచ్చేసింది ఎందుకమ్మా అంతా నీకే నువ్వు తీసుకుంటావు నీ జాగ్రత్తలు తీసుకుంటావు దానికి రెడీ అయ్యేటట్టుగా పెట్టాలా పిల్లలనైనా నువ్వు అందరూ అట్ దేమంతా తిడిపినారు అందరూ మోసగాళ్లే అని అంటే వాడికి వాళ్ళకి హోపే పోతుంది లైఫ్ మీద అద్భుతమైన వ్యక్తులు ఉంటారు మన దేశంలో ఉండరు బయట దేశాల్లో ఎక్కడైనా ఉంటారు అంతే కదా మీ పని ఏంటి జర్నీలో ఉండాలి జర్నీలో నుండి వదిలిపెట్టుకుంటా కంపును వదిలిపెట్టుకుంటా పోతా ఉండాలి నువ్వు నిలిచిపోతే హుస్సేన్ సాగర్ అయిపోతావు కంపు కొడతావు జర్నీలో ఉండి నేను రోజులు అద్భుతమైన వ్యక్తులతో కలుస్తావు దాంట్లో జల్లుడు పడితే అందరు రాలిపోతారు జాతి రత్నాలు మిగులుతారు నా లైఫ్లో అదే జరిగింది నేను ఇంత ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి వ్యవసాయం నుంచి నలభై ఇంట్లో తట్టుకొని కూడా మళ్ళీ బయటపడి ఏదో ఒకసారి ఒక ఐదు ఎకరాల పొలం అమ్మగలిగినాము రెండు వేల రెండు వైఫ్ అయిపోయింది దాని తర్వాత బయటపడేదానికి మా ఫ్యామిలీ మా వైఫ్ అన్ని చూసుకుంటుంది మా పిల్లలు మా ఫ్రెండ్స్ సొసైటీ ఎంత హెల్ప్ చేస్తే నేను బయటపడేది నేనేం పెద్ద తోప నిజాయితీగా ఉండం మా ఫ్యామిలీ కరెక్ట్గా ఉంటారు మోసం చేయరు అనే దప్ప ఏమి లేదు మా ఊళ్ళో మా బంధువులకి అందరికీ ఉన్నట్లు పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఏమి లేదు మేము వ్యవసాయమే దాన్ని ప్రేమగా గౌరవంగా వంద మంది మనుషులతో వర్కర్స్తో కలిసి నలభై ఏండ్లు జర్నీ చేస్తే అప్పుడు తపస్సు అనేది అదే తపస్సు చేసినాము రాయినైనా కాకపోతే రామపాదం సోకగా అంటే అన్ని అహల్ని వెయిట్ చేస్తే ఆకి ఏదో రాయి అట్ల అందువల్ల ఏ పనైనా గౌరవంగా చేయాలా మీరు యాంకరింగ్ చేస్తా ప్రేమగా గౌరవంగా చేయాలా అంతే కదా సార్ దీన్ని పక్కన పెట్టేసి స్వయం కృషిలో చిరంజీవి గారు ప్రాబ్లం వస్తే స్ట్రెస్ వస్తే చిప్పులు కొడుతూ ఉంటాడు అట్లా నీ పని మీద నీకు గౌరవం ఉండాలి అది వదిలేసి దాంట్లో డబ్బులు నేను దీన్ని నిధులు పెట్టేసి దాంట్లో నేను దీన్ని నిధులు పెట్టే పరిగిస్తా పోతా ఉంటే అక్కడికి దేర్ ఇస్ నో ఎండ్ అట్లా ఇప్పుడు మాకు వంద ఆపర్చునిటీస్ వచ్చినాయి అగ్రికల్చర్లో వండలు పోవచ్చు హెర్బల్స్ చేయొచ్చు ఇంకోటి చేయొచ్చు అట్లా రకరకాల బ్యూటిఫుల్ పీపుల్ అందరినీ పుల్ అప్ చేయగలిగిన ఫ్లో ఇస్ విల్ గెట్ బ్యూటిఫుల్ పీపుల్ అన్ని కలుస్తాయి నిలిచిపోతే నాకు జరిపింది కదా నిలిచిపోతే అయిపోయినట్లే కదా బ్యూటిఫుల్ సార్ నా లైఫ్ గురించి చెప్పిన మీకు నేనేమి ఎక్కడి నుంచి తీసుకొని చెప్పా యాజ్ ఐ మూవ్ అయ్యే కొద్దికి ఇప్పుడు ఎక్కడో పోయినా గుండ్ల భోజనం పల్లికి ఎవరో గుర్తుపెట్టారు ఎవరితో పోయినా వాళ్ళు గుర్తుపెట్టినారు వాళ్ళ ఇంటికి పిలిచిపోయి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి డ్రాప్ చేసిపోయినాడు నన్ను వాళ్ళ వాళ్ళ వైఫ్ నాకు పెద్ద ఫ్యాన్ అంట ఆ అమ్మాయి ఎందుకు పెట్టి నాకు పెట్టి మరి ఏంటి ఇంత చేస్తా ఉండి అంతే సొసైటీ ఇవన్నీ నత్తి నాకు సొసైటీ చేసినందుకు పోలిస్తే నేను చేసే సొసైటీకి నత్తి చాలా మంది అంటారు సార్ మీరు అన్ని పోయి బలి ఒరే నాయన సొసైటీ ఎంత చేస్తుంది నాకు ఆ చెట్లు గాలి మనుషులు ఎంత హెల్ప్ వస్తుంది సొంత లాభము కొంతమానికి మనకి పొరుగువానికి సహాయపడే గురజాడుగా చెప్పింది కొంత మార్కు ఉంటే సార్ మీకు అంత హెల్ప్ వస్తుంది ఆ కొంచెం మార్కులు చచ్చిపోతారు ఏమో ఏమో కొంచెం మార్కుంటే యువర్ పర్సనాలిటీ విల్ బి బ్యూటిఫుల్ యువర్ లైఫ్ విల్ బి ఎక్సలెంట్ వండర్ఫుల్ మెసేజ్ సార్ అండ్ వండర్ఫుల్ షేరింగ్ మీకు నమస్కారాలు వెరీ మచ్ మీకు నమస్కారం